నా మనసులో మాట ఇప్పటి వరకు కూడా నేను ఎవరికీ చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు చెప్తూ ఉన్నాను. నాకు నిఖిల్ అంటే చాలా ఇష్టం. తనను మొదటి చూపులోనే నేను ప్రేమించేశాను. అయితే నిఖిల్కి ఇప్పటి వరకు కూడా నేను దూరంగా ఉండడానికి గల కారణం మరో అమ్మాయి. అయితే నేను టైం వచ్చినప్పుడు ఆ అమ్మాయిని కూడా బయటకు చెప్తాను. అయితే ఇప్పటికీ నాకు నిఖిల్ అయితే కావాలి. ఎందుకు అంటే ఇప్పుడు నిఖిల్ నాకు దూరం అవుతున్న కొద్దీ నిఖిల్ నాకు ఇంకా దూరం అయిపోతాడేమో, నా ఆవేదనను బయట పెడుతూ ఉన్నాను అంటూ చెప్పుకొచ్చేసింది. నా కోపాన్ని నేను పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి నేను నిఖిల్కి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. నిఖిల్ దగ్గరికి వెళ్ళి నా క్షమాపణను అడిగి తనను మళ్ళీ దగ్గర చేసుకుంటూ వచ్చేస్తాను. అయితే ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఎవరో బయటపడాలి అనుకున్నాను. కానీ ఆ అమ్మాయిని బయట పెట్టే టైం ఉంది. అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత నేను మళ్ళీ మేము ముందుకి వచ్చేస్తాను అంటూ చెప్పుకొచ్చేసింది. దాని తర్వాత త్వరలోనే నిఖిల్ నేను ఒకటి కాబోతున్నాము. అలానే మేమిద్దరం కూడా పెళ్లి చేసుకుంటాము. మూడు పువ్వులు ఆరు కాయలుగా మా జీవితానికి ముందుకి కొనసాగిస్తాము అంటూ నిఖిల్తో పాటు కావ్య కూడా ఎమోషనల్ అవుతూ కన్నీటితో ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియోని చూసిన చాలామంది నెటిజన్లు కూడా మీ ఇద్దరు కూడా మేము ఒకటవ్వాలని చూస్తూ ఉన్నాము, మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి, గాడ్ బ్లెస్ you అంటూ చాలామంది అభిమానులు ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ వచ్చేసారు.